Mega డిఎస్కై తొమ్మిది వేల ఎనిమిది వందల పోస్టులు, గత ఆగస్టులో ఐదు వేల ఎనభై తొమ్మిది ఖాళీలకై నోటిఫికేషన్. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం Mega DSC ద్వారా దాదాపు తొమ్మిది వేల ఎనిమిది వందల ఉపాధ్యాయ ఖాళీలని భర్తీ చేయను. గత నోటిఫికేషన్ దరఖాస్తుల ప్రక్రియ, పరిస్ పరీక్షల నిర్వహణపై ఆర్థిక శాఖ అధికారులతో విద్యాశాఖ అధికారులు చర్చించారు. ఈ నేపథ్యంలో ఉపాధ్యాయ ఖాళీ పోస్టులు సుమారు తొమ్మిది వేల ఎనిమిది వందలు ఉంటాయని విద్యాశాఖ వర్గాలు స్పష్టం చేస్తున్నాయి. రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలో తొమ్మిది వేల మూడు వందల డెబ్బై ఉపాధ్యాయ ఖాళీల్ని డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయవలసి ఉంది. అందుకు భిన్నంగా ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులకు మాత్రమే నోటిఫికేషన్ జారీ చేశారు. అంటే నాలుగు వేల రెండు వందల ఎనభై ఒకటి పోస్టులకు కోత పడింది. మొత్తం మంజూరైన ఉపాధ్యాయ పోస్టులు ఒక లక్ష ఇరవై రెండు వేల మూడు వందల ఎనభై ఆరు కాగా ప్రస్తుతం ఒక లక్ష మూడు వేల మూడు వందల నలభై మూడు మంది పనిచేస్తున్నారు. అంటే పంతొమ్మిది వేల నలభై మూడు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వాటిలో స్కూల్ అసిస్టెంట్ డెబ్బై శాతం ప్రమోషన్, హెచ్ఎం ఖాళీల్ని పదోన్నతుల ద్వారా భర్తీ చేస్తారు. ఆగస్టులో విడుదలైన నోటిఫికేషన్లో ఖాళీలు, విద్యాశాఖ ప్రతిపాదిత ఖాళీలు హెచ్జిటీలు ఆరు వేల మూడు వందల అరవై, నోటిఫికేషన్లో రెండు వేల ఐదు వందల డెబ్బై ఐదు, స్కూల్ అసిస్టెంట్లు రెండు వేల నూట డెబ్బై తొమ్మిది అయితే పదిహేడు వందల ముప్పై తొమ్మిది నోటిఫికేషన్లు ఇచ్చారు. భాష పండితులు ఆరు వందల అరవై తొమ్మిది అయితే ఆరు వందల పదకొండు ఇచ్చారు. పీఈటీలు అంటే నూట అరవై రెండు అంటే నూట ఇరవై నాలుగు ఇచ్చారు. అంటే మిగతా అనుబంధ నోటిఫికేషన్ ఇచ్చి రిక్రూట్మెంట్ అనేది జూన్లో పాఠశాలలు స్టార్ట్ అయ్యే లోపట టీచర్స్ రిక్రూట్మెంట్ కంప్లీట్ చేయాలనే ఉద్దేశం ఉన్నట్టు విద్యాశాఖ ఉన్నట్టు తెలుస్తుంది.